నమస్తే అన్న, నేను మీ ప్రసాద్. మనం ఎందుకంటే గ్రూపు పెట్టుకున్నాం కదా, అంత పెద్ద గ్రూపు. ఆ పెద్ద గ్రూపు రన్ కావాలంటే ప్రతి ఒక్క స్టేట్లో ఎక్కడైనా ఆ గ్రూపులో ఉన్న సంబంధించిన వాళ్ళు ఎక్కడైనా సరే అన్న, ఏ వెహికల్ అయినా సరే ఒక లారీ డ్రైవర్ ఇబ్బంది పడుతుండు అని తెలిస్తే మన గ్రూపులో కంపల్సరీ ఆపాల్సిందే. ఆపి హెల్ప్ చేయాలి. హెల్ప్ చేసి అతనికి సేవ్ చేసిన తర్వాత వెళ్ళిపోవాలి. ఎక్కడైనా ఘాట్ సెక్షన్లో కానీ ఎక్కడైనా డ్రైవర్లు వాటర్ లేకుండా భోజనానికి ఇబ్బంది పడుతూ అక్కడ వంట చేసుకోలేక బియ్యం లేక చాలా ఘాట్ సెక్షన్లలో వెహికల్స్ ఆగిపోయి ఉంటారు. కంపల్సరీ మన గ్రూపులో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం ఆ బండి ఆపి మన కాడున్న బియ్యం కానీ నీళ్ళు కానీ ఏదైనా ఇచ్చేసేయాలి. ఏదైనా డ్రైవర్కి ఇస్తే ఆ డ్రైవర్ తలుసుకొని ఇంకో డ్రైవర్కి నీకు హెల్ప్ చేస్తానికి ఆ డ్రైవర్ కూడా ముందుకు వస్తాడు. అలాగా చేయండి అన్న దయచేసి ప్లీజ్. ప్రతి ఒక్క డ్రైవర్కి న్యాయంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. Thank you. నేను మీ ప్రసాద్. జై హింద్.